హలో ఫ్రెండ్స్, నేను మీ Venkat. Welcome to our channel. Friends, ముందుగా అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఇవాళ వీడియో ఏంటంటే తమిళలో మీరు చూసినట్టు ఒక భర్తని చంపడానికి భార్య డైరెక్ట్గా పదిహేను లక్షల రూపాయల ఒప్పందాన్ని అయితే కుదుర్చుకుంది కిరాయి హంతకులతో. అది ఎక్కడ ఆ డీటెయిల్స్ అన్ని వీడియోలు తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేసి ఫ్రెండ్స్, వీడియో పూర్తిగా చూడండి. ఇప్పుడు ప్రపంచం ఎటుపోతుందో నాకైతే అర్థం కావడం లేదు. కాశ్మీర్ నుంచి టెర్రరిస్టులు వచ్చి, పాకిస్తాన్ నుంచి టెర్రరిస్టులు వచ్చి కాశ్మీర్లో మన వాళ్ళని చంపుతున్నారు. వాళ్ళు టెర్రరిస్టులు అంటే మరి లోకల్లో ఉండి ఇంట్లోనే ఉండి భర్తను చంపడానికి భార్య ప్రయత్నం చేసిందంటే మరి ఇంతకంటే టెర్రరిస్టులు ఎవరు ఉంటారు? ఇది ఎక్కడ జరిగింది, ఈ డీటెయిల్స్ అన్ని వీడియోలు తెలుసుకుందాం. వీడియో అయితే స్కిప్ చేయదు ఫ్రెండ్స్. ఇది వచ్చేసి కామారెడ్డి జిల్లా మాచారెడ్డిలో జరిగింది. అక్కడ జూనియర్ అసిస్టెంట్గా కుమార్ విధులు నిర్వహిస్తున్నాడు. అతని భార్య పేరు రేణుక. ఆమె కొన్ని రోజులు బాగానే ఉన్నారు, కానీ ఆమె ఇంకా నేను చెప్పకూడదు ఆ డీటెయిల్స్, కానీ నాకు కోపం వచ్చి చెప్తాను. ఎక్కడో పాకిస్తాన్లో నుంచి టెర్రరిస్టులు వచ్చి మన కాశ్మీర్లో డైరెక్ట్ కాల్పులు జరిపి చంపుతున్నారు అంటే వాళ్ళు ఎక్కడి నుంచో రావాలి. అక్కడ ఒక భార్య ముందు భర్తను చంపుతా అంటే ఒక భార్య నన్ను కూడా చంపేయండి, నా భర్త లేకుండా నేను బ్రతకలేననే భార్య ఎక్కడ? భర్తను చంపడానికి రేణుక ఏకంగా పదిహేను లక్షల రూపాయలు కిరాయి హంతకులతో మా మాట్లాడి డైరెక్ట్గా గుడ్డలతో నరికించి ప్రయత్నం చేసింది అంటే మరి ఏమి ఎక్కడ టెర్రరిస్టులు వాళ్ళ వీళ్ళ? అక్కడ కా భార్యలు అంటే ఆమె భర్త ఎదురుగా చంపుతుంటే భార్య నన్ను చంపే ఉన్నది ఆమె భార్యనా? మరి ఈ ఇంట్లో ఉండి ఆడి ఫుడ్ తింటూ ఆడితో పడుకుంటూ అద్దు బూతులు వస్తాయి, ఆడితో చేస్తూ మరి ఆడిని చంపడానికి వేరే ఒక పదిహేను లక్షలు కుదుర్చుకుంది అంటే అసలు కారణం ఏంటి? ఆమె అతన్ని చంపడానికి కారణం ఏంటంటే ఈమెకు దైవభక్తి ఎక్కువనంట, గుడికి పోయేదంట రోజు లలితమ్మ గుడికి. ఆ గుళ్ళో మహేష్ అని ఒక అతను అతను పరిచయం అయ్యాడంట, పూజారి. ఆడు పూజలు చేయరంటే గుడి వెనక నా స్వామి గుర్రమెక్కి కూర్చున్నాడు అన్నట్టుగా ఈ పూజలు చేస్తున్నాడు. ఆడు వాడు అది ఇద్దరు కలిసి ఒకవేళ నచ్చకపోతే ఆడిని వదిలేసి నాకు అవసరం లేదని చెప్పేసి ఇంతో వెళ్ళిపోవచ్చు కదా అంటే అట్లా వెళ్ళిపోరు. ఎందుకంటే ఈడు డబ్బులు ఈడు సంపాదించే బంగారు బాత్ కోడి, వాడు వాడితో కులకడానికి వాడు వాడికి డబ్బులు, వాడు పూజారి కదా, వాడు దక్షిణలు వస్తే వస్తే లేదంటే లేదు. ఇట్లాంటి వ్యవహారాలు అలా చేసింది. ఎందుకు తిడుతున్నానంటే నాకు తిట్టాలని అంత కోపం వస్తుంది. అక్కడ దేశం ఏం జరిగిపోతుంది, దేశం వల్ల అట్టుడికిపోతుంది, ఇదల్లా ఏం లేకుండా పొద్దున్న లేచి సాయంత్రం అయ్యేసరికి ప్రియుడు మోజులో ఒకటి, ప్రియురాలు మోజులో ఒకడు, ప్రియుడు మోజులో పిల్లల్ని చంపడం, ఇవి ఏం ఎటు పోతుంది ఇలా. అందుకే నిన్న బ్రహ్మంగారు చెప్పారు, ఆయన రామాజీ బాబు రాంబాబా గారు, ఇట్లాంటి మ్లేచ్ఛలంతా పోతారు, నిజంగా పోవాలి, వీళ్ళంతా పోతే తప్ప బాగుపడరు జనాలు. వీళ్ళని చూసి నలుగురు నేర్చుకుంటారు. కడుపుకు అన్నం తిన్నారా ఏమన్నా తిన్నారా? వీళ్ళు కడుపుకు అన్నం తినడం లేదు, కామన్ తింటున్నారు వీళ్ళు. కామన్ తిని పొద్దున్న లేస్తే సాయంత్రానికి మల్లెపూలు మొగుడు ఇవెల్లా బాగుండదు. ఆ రకంగా చేసి ఏకంగా పదిహేను లక్షలకు ఒప్పందం కుదుర్చుకొని ఎవరెవరితో మహమ్మద్ మోబిన్ ఇంకా ఎవడెవడో ఈ పేరు మోసిన్ అని ఒక నలుగురితో కుదుర్చుకొని ఒప్పందం వాడు మహేష్ రేణుక ఇద్దరు కలిసి ఆ కుమార్ని దారుణంగా గొడ్డలతో నరికి చంపడానికి ప్రయత్నం చేశారు. అతను చావు బతుకులో నాకు తెలిసి అన్ని గొడ్లు అన్ని గొడ్డల పోట్లు పడిన తర్వాత మనిషి అనేటోడు ఎవడు బతకడు. ఇంకా ఈ చంపితే ఏదో చంపిన కిందికి బొద్దులే అని చెప్పేసి అనుకున్నారో ఏమో, కానీ అక్కడ ఉన్న సీసీటీవీ ఫుటేజ్లో తెలిసిపోయింది. ఆ తెలిసి ఆ సీసీటీవీ ఫుటేజెస్ పట్టుకొని పోలీసులు వ్యక్తులను గుర్తించి తమదైన స్టైల్లో వాళ్ళు వడ్డిస్తే అసలు విషయం బయట పెట్టినారు. మేమేం కావాలని చంపలేదు, ఇట్లా పదిహేను లక్షలు ఇచ్చి ఇస్తామని ఒప్పుకున్నారు, రెండు లక్షలు అడ్వాన్స్ ఇచ్చినారు, ఇంకా మిగతా పదమూడు లక్షలు ఇస్తారు. సొంతం భార్య చంపమనేది. మరి చంపమన్నప్పుడు ఆమె వీళ్ళు ఎట్లా చంపుతున్నారు? ప్రా ఇంత చంపడానికి ఇంత ప్రయత్నం చేసే వాళ్ళు కాశ్మీర్లో పాకిస్తాన్లో నుంచి వచ్చి వాళ్ళ వాళ్ళ మీద పోవచ్చు కదా. ఇట్లాంటి నా కొడుకులంతా డబ్బులు ఆడ డబ్బులు ఇవ్వరమా? ఈ ఇట్లా వీళ్ళు ఎట్లా చంపుతారు? అది ఎట్లా చేసుకొని ప్రియుడితో కొలకడానికి ఇష్టం లేకపోతే వదిలేసి ఇన్ని వదిలేసిపోవాలి, మన నెంబర్ తిరగాలి అంతేగాని ఇది ఏంది చంపడానికి ప్రయత్నం చేసి గొడ్డలతో నరికి చంపితే ఆ ప్ర ఎటుపోతుంది ప్రపంచంగా. ఇప్పుడు ఇప్పుడు ఏం జరిగిందో తెలిసిపోయింది, గవర్నమెంట్ పోలీసులు పట్టుకున్నారు. ఇప్పుడు ఏం ఏం నాకుతావు ఇంకా? వాడు స్టేషన్ పోతాడు, జైలుకు పోతాడు, నువ్వు జైలుకు పోతావు, చంపనీకి వచ్చి చంపిన వాళ్ళు జైలు పోతారు, చంపనీకి వచ్చిన వాళ్ళు జైలుకు పోతారు, అందరూ పోతారు. మొన్నంతే ఒక పాపను ముగ్గురు పిల్లలను చంపింది అది మొగుడి కోసం, ఆ ప్రియుడి కోసం ముగ్గురు పిల్లల్ని గొంతు నులిమి చంపింది. ఏం ఏమింత వచ్చింది వీళ్ళకు అనేది చాలామంది చాలా రకాలుగా మాట్లాడుతున్నారు. కానీ ఈ రకంగా ఎక్కడ ఇప్పుడు ప్రపంచం ప్రపంచం నాశనం అయిపోవడానికి వస్తుంది అంటే కరెక్టే ఇది. ఎందుకంటే మొత్తం పోవాలి రాలి ఇట్లాంటి వాళ్ళల్లో ఎవడెవడైతే భయం భక్తి లేకుండా తిరుగుతున్నారో, లేకపోతే ఆడలు కానీ మొగుళ్ళు కానీ ఎవరైనా సరే ఇట్లాంటి కార్యకలాపాలు చేసే వాళ్ళంతా పోతే తప్ప ఇది ప్రపంచం నిలబడడానికి కాదు. సరే, ఏది ఏమైనప్పటికీ ఇట్లాంటి పరిస్థితులు జరుగుతున్నాయి. ఇక వాళ్ళైతే వాళ్ళకైతే శిక్ష పడుతుంది. అతనైతే కోలుకోవాలని కోరుకుంటున్నా దేవుణ్ణి దేవుని అయితే నేను ప్రార్థిస్తున్నా. బాగా గొడ్డల పోట్లు అయితే పడ్డాయి, కానీ కోలుకుంటే మంచిది. ఎందుకంటే కోలుకోవాలని కోరుకుంటూ ఇంతసేపు ఓపికగా నా వీడియోని ధన్యవాదాలు. మీ అభిప్రాయం కూడా కామెంట్ రూపంలో తెలియజేస్తారని కోరుకుంటూ జై హింద్.